ఓకే, ఇప్పుడు మనం పులిహోర చేసుకుందాము. దానికోసం నేను ఫస్ట్ గానే ముందుగానే నేను చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు ఉంటుంది. వాటర్ లో నానబెట్టి నేను పెట్టుకున్నాను. ఇలా అయితే త్వరగా మనకి బాగా పలుపు వస్తుందని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ చింతపండు గుజ్జంతా తీసుకొని ముందు దీన్ని కుక్ చేసుకుందాం, తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఇలా చేయడం వల్ల పులిహోర అనేది ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ ఈ చింతపండు పులుపు అంతా తీసుకొని దీన్ని ఒక పాన్ లో వేసి కొంచెం దగ్గర అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకున్నాము. సో ఇలా చింతపండు గుజ్జు అంతా తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసుకుందాం అనమాట. ఆన్ చేసి ఇది దగ్గర అయ్యేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఇది ఇలా కుక్ అయింది కదా, దగ్గరకు అయిపోయింది కదా, దీంట్లో మనం పసుపు వేసేసుకోవాలి. మనం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఒక వన్ మినిట్ బాగా స్టిర్ చేసుకొని, అంటే రైస్ లో చాలా మంది రైస్ లో వేసి కుక్ చేస్తూ ఉంటారు. అలా కుక్ చేయడం వల్ల రైస్ లో ఆ పసుపు స్మెల్ అనేది ఉండిపోతుంది. సో ఇలా చేసుకుంటే ఆ పచ్చి స్మెల్ పసుపుది ఉండదు అనమాట. సో ఇలా వేసుకొని దీంట్లో మనం ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఈ చింతపండు ఇది ఏదైతే చేసామో ఇది మనం ఆల్రెడీ నేను కుక్ చేసుకున్న రైస్ ఇక్కడ ఉంది, ఇది దీంట్లో వేసుకొని నేను బాగా కలిపేసుకుంటాను అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని ఇలా వదిలేస్తే ఏదైతే చింతపండు ఉందో అదంతా మొత్తం రైస్ కి బాగా సోక్ చేసుకుంటది అనమాట. ఓకే, వెంటనే కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే కొంచెం ఇంకా బాగుంటుంది. అంటే రైస్ మొత్తం పులుపు దాన్ని పుల్లగా ఉన్న దాన్ని మొత్తం తీసుకుంటుంది బాగా. ఓకే ఓకే సో ఇప్పుడు మనం పులిహోర తాలింపు పెట్టుకున్నాము. దానికోసం ఒక పాన్ లో ఆయిల్ వేసుకొని, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి పులిహోరకి, అప్పుడే బాగుంటుంది.
నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు వేసాను, ఫోర్ టు ఫైవ్. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం దీంట్లో పోపులు వేస్తాము. ఇలాగే ఎందుకు చేస్తామంటే ఇలా చేయడం వల్ల మనం వేసే పలుకులు కానీ లేకపోతే శనగపప్పు కానీ క్రంచీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఇంకొక వెరైటీ కూడా చేస్తారు, అదేంటంటే ముందే పో అది తాలింపు పెట్టి దాంట్లోనే చింతపండు పలుకు వేసి కుక్ చేస్తారు. అలా చేయడం వల్ల ఇవన్నీ పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో అవి చాలా సాఫ్ట్ అయిపోతాయి, అంత బాగుండదు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది. సో ముందు ఆవాలు ఆవాలు కొంచెం చిటపట్లాడినప్పుడు దీంట్లో వేరుశనగ గుళ్ళు కూడా వేస్తాను. ఇది సిమ్లోనే పెట్టి కుక్ చేయాలి, లేకపోతే ఈ పల్లీలు ఏవైతే వేసామో ఇది కుక్ అవ్వవు, పచ్చిగానే ఉండిపోతాయి. సో ఇప్పుడు శనగపప్పుని కూడా వేద్దాము. ఇలా ఉన్నప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటాము. ఇప్పుడు దీనిలోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ అల్లం. మీకు కావాలంటే ఇంకా కొంచెం స్పైసీగా తింటారు అంటే కొంచెం పచ్చిమిరకాయలు అవి ఇంకా కొంచెం ఒక నేను మూడే వేసాను, మీకు కావాలంటే ఒక నాలుగైదు కూడా వేసుకుంటే ఇంకొంచెం స్పైసీగా బాగుంటుంది. పుల్ల పుల్లగా, పులిహోర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం చిల్లీ చిల్లీస్ కూడా ఎక్కువ పెంచుకుంటే ఇంకొంచెం బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది ఇందాకల పులి చింతపండు వేసి అన్నంలో కలిపి పెట్టుకున్నాం కదా, ఓకే. సో దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మీరు ఎంత టేస్ట్ చూసుకొని మీరు ఎంత ఎక్కువ తక్కువ తింటారో అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మన పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఎక్కువగా ఏ పండుగ అయినా పులిహోర అనేది తెలుగు వాళ్ళకి చాలా కామన్ కదా. సో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఈ మనం వేసిన పోపులన్నీ క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకొని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి ఇప్పుడు తీసుకుందాం దీన్ని.